నోరు కుదురు పెట్టుకొని ఈ దినాల్లో బ్రతకటం చాలామందికి చాలా కష్టం అవుతుంది. చూపులు తన స్వాధీనంలో ఉంచుకొని బ్రతకటం చాలా కష్టమవుతుంది. ఎవరు ప్రవర్తన వాళ్ళు కాపాడుకోవటం చాలా కష్టమవుతుంది. ప్రజలందరికీ అలవాటైంది ఏంటంటే ఇష్టం వచ్చినట్లు బ్రతకటం, నచ్చిన తిండి తినటం, తన మెచ్చుకున్నట్లు, ఎదుటివారు మెచ్చుకున్నట్టు కాదు సుమా, తనను తానే మెచ్చుకుని ఒక స్వభావం కలిగి నేను చేస్తున్నది మంచిదే, షబాస్ షబాస్ షబాస్. ఎవరు వచ్చి కొడుతున్నారు? ఈ ఎదుటోడు షబాస్ అని కొట్టడం కాదు, తన చెయ్యి తానే తిప్పుకొని షబాస్ షబాస్ షబాస్. ఎవరితో చెప్పుకుంటున్నాడు? తనకు తానే చెప్పుకుంటున్నాడు.